జనం కోసం జనవాణి. మెరుగైన ఉచిత విద్య, మెరుగైన ఉచిత వైద్యం ప్రజల ప్రాథమిక హక్కు. న‌వంబ‌ర్ పదిహేడున ఉస్మానియా యూనివర్సిటీలో సెమినార్. మెరుగైన ఉచిత విద్య, మెరుగైన ఉచిత వైద్యం ప్రజల ప్రాథమిక హక్కు, ప్రభుత్వాల కనీస బాధ్యత అంశంపై ఉస్మానియా యూనివర్సిటీ న్యూ సెమినార్ హాల్లో న‌వంబ‌ర్ పదిహేడున జరిగే సెమినార్ విజయవంతం చేయాలని తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనంతుల మధు కోరారు. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనంతుల మధు మాట్లాడుతూ, దేశంలో రాష్ట్రంలో రోజు రోజుకి విద్య, వైద్య రంగాలు తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతున్నాయని, ప్రపంచంలోకెల్లా అత్యంత ఎక్కువగా విద్య, వైద్యం కోసం ఖర్చు పెడుతున్నది భారతీయులేనని అనేక సర్వేలు స్పష్టం చేస్తున్నాయన్నారు. తమకి వచ్చే ఆదాయంలో ఎనభై నుంచి తొంభై శాతం విద్య, వైద్యం కోసం ఖర్చు పెడుతున్నట్టు ప్రపంచ బ్యాంక్ మరియు Organisation for Economical Cooperation and Development survey లెక్కలు తేల్చిందని చెప్పారు. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే తల్లిదండ్రులు తమ సంపాదనలో ఎక్కువ భాగం విద్య, వైద్యానికి ఖర్చు పెడుతున్నట్టు వెల్లడైందని, భారత రాజ్యాంగం భారతీయులందరూ సమానం అని చెప్తున్నప్పటికీ పాలకుల నిర్లక్ష్యపూరిత పాలన వల్ల అనేక రంగాలలో సమాన అవకాశాలు దక్కడం లేదన్నారు. ప్రధానంగా దేశంలో, రాష్ట్రంలో నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం సంపన్నులకు దక్కినంతగా సామాన్యుడికి దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యారంగంలో చదువుకునే వాళ్లతో పోలిస్తే సామాన్యుడు పంపించే ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలలో అరాకొర వసతులకు తోడు విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు కూడా లేకపోవడంతో తమ పిల్లల భవిష్యత్తు కోసం ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో అధిక ఫీజులు చెల్లించి మరీ చదివిస్తున్నారన్నారు. అత్యంత ఆందోళనకు కలిగించే మరొక అంశం అభ్యాస ఫలితాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫరూక్ సర్వేలో తెలంగాణ విద్యార్థుల ప్రతిభ జాతీయ సగటు కంటే కూడా చాలా తక్కువ ఉన్నట్లు తేలిందని, ధనార్జనే లక్ష్యంగా కార్పొరేట్ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యా ప్రమాణాలు పాటించకుండా అనుసరిస్తున్న విద్యా వ్యతిరేక విధానాల వలన చదువుకునే ఈ బట్టి చదువులు భవిష్యత్తు తరాలను అజ్ఞానంలోకి నెట్టే కుట్రలు గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయన్నారు. ప్రతి సంవత్సరం సుమారు ఒక లక్ష మంది ఇంజనీర్ పట్టా పొంది బయటకు వస్తే పదివేల మందికి కూడా నైపుణ్యం ఉండటం లేదని, ప్రతి సంవత్సరం సుమారు రెండు లక్షల మంది డిగ్రీ పట్టాభద్రులు అవుతుంటే నైపుణ్యం లేని వాళ్ళు డెబ్బై శాతం ఉంటున్నారని, ప్రపంచీకరణ నేపథ్యంలో నైపుణ్య విద్య అత్యవసరమని ఆయన చెప్పారు. ఉపాధి అవకాశాలు చూపే నైపుణ్యం గల విద్య అమలు చేయకపోతే భవిష్యత్ తరాలకు మరింత అజ్ఞాతంలోకి నెట్టబడి ఎందుకు పనికిరాని వారిగా తయారవుతారని అనంతుల మధు తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి నాణ్యమైన నైపుణ్యం గల ఉచిత విద్యను అందించాలని, ప్రతి బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలని తెలంగాణ యువజన సంఘం డిమాండ్ చేస్తుందని చెప్పారు. ప్రజలు తమ కష్టార్జితంలో విద్యతో పాటు ఎక్కువ భాగం ఖర్చు చేసేది వైద్యానికేనని, అనారోగ్యాల బారిన పడ్డ ప్రజలు ప్రభుత్వ దవాఖానాలకి వెళితే సరైన మందులు, సదుపాయాలు ఉండకపోవడం, సమయానికి వైద్యులు రాకపోవడంతో గత్యంతరం లేక రోగులు తమ ప్రాణాలు దక్కించుకోవడానికి కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్స్ కి వెళ్తే ధనార్జనే ధ్యేయంగా నడిచే ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్ రకరకాల టెస్ట్ల పేరుతో, ట్రీట్మెంట్ల పేరుతో వేలు లక్షలు రూపాయలు దోపిడీ చేస్తున్నారన్నారు. వైద్యం చేస్తున్న సమయంలో రోగుల ప్రాణాలు పోయి కుటుంబాలు అప్పుల పాలైన సంఘటనలు, ఉదంతాలు కోకొల్లలుగా ఉన్నాయన్నారు. గ్రామ గ్రామానికి మద్యం సరఫరా వరదలా ప్రవహింపజేసి మద్యం పాలసీలు తీసుకువస్తున్న ప్రభుత్వాలు ఏజెన్సీ ప్రాంతాల్లో కాదు కదా, కనీసం పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వ హాస్పిటల్స్ లో కూడా సరైన సదుపాయాలు, సరిపడా మందులు, అవసరమైన సరిపడా సిబ్బంది అందుబాటులో ఉండడం లేదని వాపోయారు. ప్రభుత్వం ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత వైద్యం అందించాలని తెలంగాణ యువజన సంఘం డిమాండ్ చేస్తుంది. ప్రజల నుండి ప్రతి వస్తువుపై అధిక పన్నులు వసూలు చేస్తూ ప్రతి ఏటా లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్న పాలక వర్గాలు ప్రజలకు ప్రాథమిక హక్కులు అయిన నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం అందించాల్సిన కనీస బాధ్యత ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులు వేయాలని కోరుతూ నవంబర్ పదిహేను సోమవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు Osmania University Hyderabad new seminar హాల్లో తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో సెమినార్ కలదని విద్యార్థులు, యువత, మేధావులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయవలసిందిగా అనంతుల మధు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్ కర్రే సత్యనారాయణ, రాష్ట్ర నాయకులు బాషీ పంగు సునీల్, తెలంగాణ యువజన సంఘం ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షులు దాసరి శశాంకర్, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు పోరెళ్ల విప్లవ్ కుమార్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బోకియా సంపత్, ఎడ్ల భాస్కర్, డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు మూర్తి, బంటు సందీప్, తెలంగాణ యువజన సంఘం నాయకులు కారిపోతుల రాజ్ కుమార్, పేరాల సాగర్, పడిశాల ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.